మా పాసిల బాబు నెక్స్ట్ బండి తర్వాత పాసిల నాగరాజు ఈ బండి తర్వాత రెడీ ఉండాలి. వారాది భరద్వాజ్ మీరెక్కడ ఉన్నారా? ఓకే. సోదరుల్ని ఈ టైంలో ఉత్సాహ ఉత్సాహం పరచడం అంటే అరుదైన ఘటన. మరి ఇంత ఉత్సాహపరిచిన ఈ గ్రామ పెద్దలు పెద్దబాబు గారు, చిన్నబాబు గారు మరియు గ్రామ ప్రజలు యొక్క సహాయ సహకారాలతో రైతు సోదరులందరూ కూడా మంచిది మంచి పోటీని ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క ప్రతిభని ఈ టైంలో గుర్తించినందుకు కూడా ఎడ్లబళ్ళ యాజమాన్యం తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరు రెడీ అంటే మేము రెడీ. రెడీనా? నెక్స్ట్ బండి పాసిల నాగరాజు తుమ్కాపల్లి ఈశ్వరరావు భువనేడు అడుగుతున్నాడు. మాస్ చెప్పొచ్చా? నువ్వు ఓకే అంటే మీరు రెడీ చెప్పొచ్చా? ఒకటి రెండు మూడు. రాయపరెడ్డి శ్రీను చోడవరం వారి బండి పరిగెడుతుంది. భువనేడు నువ్వు రెండు వందలు, శంకర్రావు రెండు వందలు, నాలుగు వందలు ఇవ్వాలి, లేకపోతే కట్ అయిపోతాయి.
ఓయ్ వేసాడు అయ్యి వేసాడు అయ్యి మన తెగ.
రెండో రౌండ్ ముగించుకొని మూడో రౌండ్ లోకి అడుగు పెట్టడం జరిగింది. బాబు మూడో రౌండ్ ముగించుకోవడానికి సిద్ధంగా ఉంది. రాయపరెడ్డి శ్రీను చోడవరం బండి మూడో రౌండ్ కూడా ముగించుకోవడానికి సిద్ధంగా ఉంది.
కొట్టు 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 కొట్టు.
స్టాప్.